Karimnagar Saritha fashions Dasara సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, కరీంనగర్.
మన కరీంనగర్లో విద్యారణ్యపురి రోడ్లో బతుకమ్మ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటాము. బతుకమ్మ అనేది మహిళలకు చాలా ఆనందకరము. మంచిగా వాళ్ళు ఆడుతూ పాడుతూ ఆ పండుగను జరుపుకుంటారు. బతుకమ్మను మంచి పువ్వులతో అలంకరణ చేసి పట్టుకొస్తారు. మంచి ఆటలు ఆడుతారు. నా పేరు వెన్నెల.
నా పేరు వేదాంశి. నేను 7వ తరగతి చదువుతున్నాను. బతుకమ్మ పండుగ ఆడపిల్లలకు ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ. మనం బతుకమ్మ పండుగని తెలంగాణలో కరీంనగర్ విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2లో ఎన్నో రకరకాల పూలతోని, పట్టుకుచ్చులు, బంతి పూలతోని ఘనంగా జరుపుకుంటున్నాం. ఇంకా ఆడపిల్లలు ఎన్నో ఆటలు ఆడుతున్నారు. Thank you, ధన్యవాదాలు.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన బతుకమ్మ పండుగ అంటే మాకు చాలా ఇష్టం. ఆడపడుచులు, పెద్దలు, చిన్నపిల్లలు అందరికీ ఇష్టమైన పండుగ బతుకమ్మ. తరాలు మారిన ఆదరణ మాత్రం తగ్గట్లేదు బతుకమ్మ. ఇలాంటి ఆదరణ కలకాలం కొనసాగాలని, ఇట్లే ఉండాలని కోరుకుంటూ చాలా సంతోషంగా ఈ పండుగ జరుపుకుంటున్నాం.
నా పేరు ముల్కల కుమార్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు, విద్యారణ్యపురి రోడ్ నంబర్ 2, కరీంనగర్ జిల్లా. ఈరోజు కరీంనగర్ జిల్లాలోనే విద్యారణ్యపురి కాలనీలో చాలా అంగరంగ వైభవంగా పెద్ద మొత్తంలో బతుకమ్మ వేడుకలు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. కేవలం బతుకమ్మ పండుగనే కాదు, ఇక్కడ దసరా కానీ, దీపావళి కానీ, గణేష్ పండుగ కానివ్వండి, ప్రతి వేడుకను కూడా ఈ కాలనీ మొత్తంలో దాదాపు ఒక 700 మంది అందరూ కూడా కలిసికట్టుగా ఒక ఐక్యంగా మరి ఈ వేడుకలు అనేటువంటిది నిర్వహించుకోవడం. అదేవిధంగా ఇక్కడ బతుకమ్మ వేడుకలు అనేటువంటి చూసినట్లయితే దాదాపు ఇక్కడ ఒక 500-600 మంది మహిళా సోదరీమణులు ఆడుతూ ఉన్నారు. మరి బతుకమ్మ కమిటీ పక్షాన వాళ్లకు కావాల్సినటువంటి ప్రతి సౌకర్యాన్ని మేము ఇక్కడ కల్పించడం అనేటువంటి జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న గణేష్ నవరాత్రులను కూడా చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహించుకున్నాం. మరి గణేషుని ఆ దేవుని దగ్గర చూసినట్లయితే ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే భక్తులు ప్రతిరోజు కూడా మరి దేవుణ్ణి దర్శించుకోవడానికి వస్తున్నటువంటి సందర్భంలో వారికి కూడా అసౌకర్యం అనేటువంటిది కలగకుండా ఉండేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ కాలనీ దాదాపు 8 సంవత్సరాల నుంచి కూడా ఇంత అంగరంగ వైభవంగా ఒక 800 మందిని ఒకే వేదిక పైకి తీసుకొచ్చి బతుకమ్మ కమిటీ అనేటువంటిది ఒక పటిష్టమైనటువంటి ఏర్పాట్లు మరి వారికి అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇది మరింత ఉజ్వలంగా నిర్వహించుకోవడానికి కమిటీ పక్షాన మేము ప్రయత్నం చేస్తాం. పుల్కల కుమార్, టిఎస్యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు, కరీంనగర్ జిల్లా.
నా పేరు నర్సింగోజు శ్యామ్ సుందర్. తెలంగాణ సంస్కృతికి మారుపేరైన బతుకమ్మ పండుగ ఈ మా విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2లో అద్భుతంగా ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి చిన్నలు పెద్దలు అద్భుతంగా స్పందిస్తారు. అన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవంగా చేసుకుంటూ మా కాలనీలో ఒక యూనిటీకి మారుపేరుగా నిలవడానికి ఈ ఒక్క ఉత్సవం అద్భుతంగా జరుగుతుంది. ఈ విషయం మాకే కాకుండా ఈ చుట్టుపక్కన కరీంనగర్లో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ విషయం మాకు చాలా గర్వాన్ని ఇస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. బతుకమ్మ తెలంగాణకు మారుపేరు, తెలంగాణ సంస్కృతికి మారుపేరు. ఆ ఉత్సవం మా అందరికీ సంతోషాన్ని ఇస్తుంది. Thank you.